శంకర, రాత్రి అయ్యేటప్పటికి శ్మశానంలో ఉన్న ఉగ్రభూతాలన్నీ వచ్చి ఊళ్ళ మీద పడిపోతున్నాయి, ఇళ్ల మీద. ఊళ్ళల్లో ఉన్న వాళ్ళకి భయం వేస్తోంది. అందుకని రాత్రిపూట వాటిని ఏమార్చడానికి మీరు శ్మశానంలో తాండవం చేయండి, మీ చుట్టూ కూర్చుని చూస్తాయని అడిగాడు. లోకుల్ని కాపాడడానికి అక్కడ శంకరుడు శ్మశానంలో ఉంటారని చెప్పి ప్రచారాలు చేసి నింద చేసే వాళ్ళందరికీ పాఠం చెప్పడానికి ఆయన మూడు రోజులు కైలాసానికి వెళ్ళిపోతే వాళ్ళిళ్ళకే పెడతాయి ఇవన్నీ, అప్పుడు తెలిసి వస్తుంది. కాబట్టి నేను శ్మశాన భూముల యందు ఎందుకుంటాను అంటే అదిగో లోకులను కాపాడడానికి ఉంటాను. రెండవది ఎందుకుంటానో తెలుసా పార్వతి? ఒంట్లో ఓపికన్న నాళ్ళు అన్ని చోట్లకి పెడతాడు. ఏం తోచట్లేదు కాసేపు అలా శ్మశానానికి పోద్దాం ఏంటంటే అంటాడు. ఏంటి ఎడన్నా ఎవడు వెళ్ళడు. కానీ ఇంత ఇన్ని చోట్ల తిరిగి నాకు పెద్ద సర్కిల్ ఉందండి అంటాడు, నాకు వాళ్ళు తెలుసండి వీళ్ళు తెలుసండి అంటాడు. ఆఖరణ ప్రాణం పోయాక వెనక వచ్చేవాళ్ళు ఎవరు? ఎవరు రారు. కాయము వీడి జీవుడతి కంపిత చిత్త.